Good morning all of you. ఈరోజు మనం సులభంగా గుణింతాలు ఏ విధంగా నేర్చుకుందాం అనే పాఠ్యాంశాన్ని మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. మొట్టమొదటిగా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇవేంటిది? తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వ దీర్ఘము, యత్వము, ఏత్వము, ఐత్వము, వత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, విసర్గ.
తలకట్టు,
వీటిని ఉపయోగించి కాగుణంతో ఏ విధంగా నేర్చుకుందాం అనేది మీకు నేర్పుతాను. శ్రద్ధగా వినండి. చూడండి, ఫస్ట్ క. కా నేను చెప్పిన తర్వాత చెప్పండి. కా, కి, కీ, కు, కు, కృ, కృ, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఫస్ట్ తలకట్టు. గ.
గ. గ.
చెప్పండి.
గి, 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 గి. గు, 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 గు. గురు, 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 గురు. గే, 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 గే. గై, గై. గో, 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 గో. గౌ, గౌ. గం, గం. గహ, గహ.
ఈ ఒత్తుల ద్వారా కొన్ని పదాలు మీకు తెలియజేస్తున్నాను చూడండి. దీర్ఘము, జామ.
దీర్ఘము. జామ.
తర్వాత లెటర్ ఏంటి? గుడి.
గుడి.
చిలక.
చిలక.
చూడండి, గుడి. అలాగే తర్వాత గుడి దీర్ఘం, చీమ.
చీమ.
చూసారా, గుడి దీర్ఘం ఉందా? అలాగే
బుడగ.
ఏంటిది?
బుడగ.
కొమ్ము. ఇవేంటి?
గులాబీ.
పూలు. కొమ్ము దీర్ఘము. తర్వాత ఏంటి? రుత్వము. గృహము.
గృహము.
గృహం.
గృహం.
అలాగే ఇదేంటిది?
చెరువు.
చెరువు. ఏత్వము. చేప.
చేప.
ఏత్వము. అలాగే ఐత్వము.
రైలు.
రైలు. ఇదేంటిది?
రైలు.
రైలు. తర్వాత
గొడుగు.
వత్వము.
వత్వము.
తర్వాత
కోతి.
కోతి. ఓత్వము. ఔత్వము. నౌక. సున్నా, విసర్గ. ఈ విధంగా.
రే, అటు ఇటు, అటు పెట్టు, అటు పెట్టు లెటర్స్. సార్ గారి వైపు ఉండేలా చూడాలి.
అయిపోతున్నారు.
కింద కూర్చోనండి కుర్చీలో.